ప్రతి సీన్ క్లైమాక్స్ లో అనిపించిన ఏపీ రాజకీయంలో కీలక ఘట్టమైన పోలింగ్ ముగిసింది. బరిలో నిలిచిన అభ్యర్థుల భవిష్యత్ ఈవీఎంల్లో నిక్షిప్తమైంది. ఓటు హక్కు వినియోగించడంతో ఏపీ ఓటర్లు కొత్త రికార్డులు క్రియేట్ చేశారు. ఎండ వాన పగలు రాత్రి లెక్క చేయకుండా పోలింగ్ స్టేషన్ల ముందు క్యూ కట్టారు. అర్ధరాత్రి దాటినా కొన్ని చోట్ల పోలింగ్ జరిగింది. దీంతో పోలింగ్ పర్సంటేజ్లో ఏపీ ఓటర్లు కొత్త రికార్డులు క్రియేట్ చేశారు. పోలింగ్ ఎనభై శాతం దాటడం, మహిళలు, వృద్ధులు, యువకులు భారీగా ఓటు హక్కు వినియోగించుకోవడంతో నేతలు, పార్టీలు కన్ఫ్యూజన్లో పడిపోయాయి. భారీగా పెరిగిన పోలింగ్ పర్సంటేజ్తో లాభం ఎవరికి, నష్టం ఎవరికి, యుద్ధంలో గెలుపెవరిది, ఎవరిపై ఎవరు పైచేయి సాధిస్తారు, ఏ పార్టీకి మెజార్టీ సీట్లు వస్తాయనే చర్చలు జోరుగా సాగుతున్నాయి. పెరిగిన polling percentage తమకే అనుకూలమని వైసీపీ చెప్తుంటే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతతోనే జనాలు ఈ లెవెల్లో ఓటు వేశారని కూటమి నేతలు ధీమాగా కనిపిస్తున్నారు. నిజానికి పోలింగ్ శాతం పెరిగితే అధికార పార్టీకే నష్టం. చరిత్ర దాటొచ్చి చూసినా, పాత లెక్కలు తీసినా ఇదే అర్థమవుతుంది కూడా. గతంలో చాలా ఎన్నికల్లో ఇలాంటి ఫలితాలే కనిపించాయి. అధికారంలో ఉన్న ప్రభుత్వంపై వ్యతిరేకత వల్లే ఎక్కువ మంది తమ ఓటు హక్కును ఉపయోగించుకున్నారు గతంలో. అందుకే ఎక్కువ శాతం voting నమోదైందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. లెక్కలు చూస్తే రెండు వేల పద్నాలుగులో ఏపీలో పోలింగ్ డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం నమోదు కాగా రెండు వేల పంతొమ్మిదిలో పోలింగ్ డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం నమోదైంది. ఈసారి ఎనభై శాతం దాటింది. ఎక్కువ శాతం పోలింగ్ నమోదు కావడంతో వైసీపీపై వ్యతిరేకతతోనే ఓటర్లు పోటెత్తారని, గత ఎన్నికల ఫలితాలు రిపీట్ అవుతాయన్నది మెజారిటీ వర్గాలు చెబుతున్న మాట. అయితే వైసీపీ వర్గాల వాదన మరోలా ఉంది. కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని ఓటర్లు క్యూ కట్టారని, అందుకే గ్రామీణ ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదైందని అంటున్నారు. పైగా అందరూ వర్సెస్ ఒక్కడు అని వైసీపీ చేసిన ప్రచారం జనాలను కదిలించిందని, జగన్కు అండగా నిలిచేలా చేసిందన్నది ఫ్యాన్ పార్టీ నేతలు అంటున్న మాట. ఏమైనా ఒక్కటి మాత్రం క్లియర్, ఒక ప్రభుత్వానికి అనుకూలంగా ఓటు వేయడానికి ఓటర్లు ఉప్పెనలా తరలివచ్చిన సందర్భాలు చరిత్రలో లేవు. ప్రభుత్వ వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉంటే జనం వెల్లువలా తరలివచ్చి ఓటు వేస్తారనడానికి చరిత్రలో ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మరి అదే రిపీట్ అవుతుందా? ఓటర్లు కొత్త హిస్టరీ సృష్టిస్తారా? చూడాలి మరి.